సముద్రమథనం అనే గొప్ప సంఘటనలో ఈ అవతారం చోటు చేసుకుంది. కూర్మావతారం కథ. ఈ కథ ప్రారంభించే ముందు లైక్ కొట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఒకసారి దేవతలు తమ శక్తిని కోల్పోయి అసురుల వల్ల ఓడిపోయారు. ఆ సమయంలో దేవతలు భగవంతుని శరణు వెళ్లారు. నారాయణుడు ఇలా సూచించాడు: మీరు అసురులతో కలిసి సముద్రాన్ని మదించండి. అలా చేస్తే అమృతం లభిస్తుంది. ఆ అమృతాన్ని తాగితే మీరు మరల శక్తివంతులవుతారు. ఇందుకోసం మందర పర్వతాన్ని కవంగా వాసుకనే పామును తాడుగా ఉపయోగించారు. దేవతలు దానవులు రెండు వైపులా పట్టుకుని మదనాన్ని ప్రారంభించారు. మందర పర్వతం బరువుకు సముద్రంలో మునిగిపోసాగింది. దాంతో దేవతలు ఆందోళన చెంది విష్ణుమూర్తిని వేడుకున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు కూర్మ తాబేలు రూపాన్ని ధరించి పాల సముద్రంలోకి వెళ్లి తన వీపుపై మందర పర్వతాన్ని నిలబెట్టారు. విష్ణుమూర్తి ఇచ్చిన అండతో మళ్లీ సముద్రమథనం కొనసాగింది. మదనం మొదట హాలాహలం విషం పుట్టగా లోకాలన్నిటి రక్షించడానికి పరమశివుడు దాన్ని తాగేశాడు. ఆ తర్వాత సముద్రం నుంచి ఐరావతం ఏనుగు, ఉచ్చైశ్రవం గుర్రం, కల్పవృక్షం, కామధేనువు, కౌస్తుభమణి, అప్సరసలు, లక్ష్మీదేవి, చివరగా ధన్వంతరి అమృతంతో ఉద్భవించారు. ఈ విధంగా కూర్మావతారం దేవతలకు అమృతం లభించడానికి సహాయపడింది. చివరికి అమృతాన్ని విష్ణుమూర్తి మోహిని రూపంలో దేవతలకి ఇచ్చాడు.